Hi friends, welcome back to our channel. ఈరోజు మనం నిండు మనసులు సీరియల్ గురించి చెప్పుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సిద్ధు వాళ్ళ ఇంటికి రాని వస్తాడు. అమ్మ, నేను ఎప్పుడు కూడా నేను విడిచిపెట్టి వెళ్ళను, నీతోనే ఉంటానమ్మా అని అమ్మకి మాటిస్తాడు సిద్ధు. అప్పుడు సాహితి, అన్నయ్య అంటే నువ్వు అమ్మ కోసమే వచ్చావా, నా కోసం రాలేదా? అయినా నేనెప్పుడు అన్నయ్య అన్నయ్య అంటూ నీవెంటే తిరుగుతున్నాను కదా, అందుకే లోకువైపోయానా అంటూ బుంగమూతి పెట్టుకుంటుంది చెల్లెలు. అప్పుడు సిద్ధు, నువ్వు నాకు లోకువ కాదురా, నా జీవితానికే వేకువ, నాకంటూ ఉన్నది అమ్మ నువ్వే కదరా అని చెప్తాడు. ఇక అమ్మని జ్యూస్ తాగమని చెప్తే చెల్లెలు, అన్నయ్య అమ్మ టిఫిన్ చేయలేదు అని చెప్తుంది. ఇక టిఫిన్ చేశాక జ్యూస్ తాగుతుందిలే అని చెప్తాడు సిద్ధు. ఇదిలా ఉంటే మరోవైపు ఇందిర తన భర్తని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని సుధతో కలిసి ప్లాన్ చేస్తుంది. ఇక ఘన వాళ్ళ ఇంట్లోనే పని మనిషిగా పనిచేస్తుంది కాబట్టి వాళ్ళమ్మని ఒప్పించే ప్రయత్నం అయితే చేస్తుంది. కానీ తను అస్సలు ఒప్పుకోదు. ఇక బయటేమో సుధా అక్క కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక వెంటనే సరుకులు తెస్తాను అని ఇందిర ఎంత చెప్పినా కూడా తను ఒప్పుకోదు. ఇక వెంటనే బయటికి వచ్చి సుధానైతే కలుస్తుంది ఇందిర. ఏంట్రా తను అస్సలు ఒప్పుకోవడం లేదు, ఇప్పుడు ఏం చేద్దాం అని ఒక ప్లాన్ అయితే చేస్తుంది ఇందిర. సరే గనకి పెళ్లి సంబంధం వచ్చింది అని చెప్పేసి పెళ్ళిళ్ళ పేరయ్యేలాగా మాట్లాడమని చెప్తుంది ఇందిర. అప్పుడు సుధా, అక్క నా నెంబర్ తనకి తెలుసు కదా అంటాడు. అప్పుడు ఇందిర, సిమ్ నెంబర్ టూ ఉంది కదరా అని చెప్తుంది. ఏంటక్క నా దగ్గర సిమ్ టూ ఉందని నీకెలా తెలుసు అంటే అప్పుడు ఇందిర, ఓసారి ఆ నెంబర్ నుండి నాకు ఫోన్ చేసావులే అని చెప్తుంది. ఇక అక్క మాటని కాదనలేక సుధా వెంటనే ఘన వాళ్ళమ్మకి ఫోన్ చేస్తాడు. పెళ్ళిళ్ళ పేరేలాగా టోన్ మార్చి మాట్లాడుతూ ఉంటాడు. ఆవిడికి డౌట్ అయితే వస్తుంది. ఇక ఈ నెంబర్ నా దగ్గర లేదే అంటే అప్పుడు సుధా ఇది కొత్త నెంబర్ అంటూ కవర్ చేశాడు. ఓ మంచి సంబంధం వచ్చింది, అమ్మాయి అద్భుతంగా ఉంది, మీరు వెంటనే ఈ ప్లేస్కి రండి అని ఒక అడ్రస్ అయితే చెప్తాడు. ఇక అదంతా నిజమే అనుకుని ఆవిడ వెంటనే బయలుదేరిపోతుంది. తర్వాత ఇందిర సుధా ఇద్దరు కలిసి తన భర్త రాజశేఖర్ని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తారు. ఇది ఇలా ఉంటే మరోవైపు సిద్ధు వాళ్ళ అమ్మకి టిఫిన్ తినమని చెప్తాడు. అప్పుడు మంజుల, ఎరా నేనేమి మంచాన పడ్డ ముసల్దాన్ని కాదురా అంటుంది. అప్పుడు సాహితి, అమ్మా నువ్విప్పుడు మంచం మీదే ఉన్నావు అంటూ వెటకారం చేస్తుంది. అప్పుడు సిద్ధు, అమ్మ ఇలాంటి టెన్షన్లు పెట్టుకోవడం వల్లే బీపీలు షుగర్లు పెరిగిపోతాయమ్మా అని చెప్తాడు. అప్పుడు వాళ్ళ అమ్మనేమో, ఎరా ఈ టెన్షన్లన్నీ ఎవరి వల్లరా, నీ వల్ల కాదా అంటూ బాధపడుతుంది. అప్పుడు సిద్ధు, సరేనమ్మా ముందు ఈ టిఫిన్ చెయ్యు అంటూ ప్రేమగా అమ్మకి టిఫిన్ తినిపిస్తుంటే సరిగ్గా అదే టైంకి ప్రేరణ కాల్ చేస్తుంది. ఇక సిద్ధు టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడు సాహితి మాట్లాడన్నయ్యా అని చెప్తుంది. ఇక సిద్ధు మాట్లాడతాడు. అప్పుడు ప్రేరణ, నన్ను పికప్ చేసుకుంటాను అని చెప్పావు కదా, ఎందుకు రాలేదు అని అడుగుతుంది. అప్పుడు సిద్ధు, నేను ఇప్పుడు రాలేను, వచ్చే పరిస్థితిలో లేను అని చెప్తాడు. ఇక సాహితి ఫోన్ తీసుకొని, అన్నయ్య మా ఇంట్లోనే ఉన్నాడు, అమ్మకి టిఫిన్ తినిపిస్తున్నాడు, ఇప్పుడు రాడు అని చెప్పేసి కాల్ కట్ చేస్తుంది. ఇక ప్రేరణ సిద్ధు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాడు కాబట్టి చాలా సంతోషిస్తుంది. ఇక సిద్ధు, అమ్మ నేను కోచింగ్కి వెళ్ళాలి, అటు నుండి కెఫేకు వెళ్ళాలి అని చెప్తాడు. ఇక వాళ్ళమ్మనేమో వెళ్ళరా అంటుంది. అప్పుడు సిద్ధు, అది కాదమ్మా, నిన్ను ఇలా వదిలేసి ఎలా అంటే అప్పుడు వాళ్ళమ్మ, ఏరా ఇన్నాళ్ళు వదిలేశావు, నువ్వు ఎప్పుడొస్తావా అని నీకోసం ఎదురు చూశాను, కానీ ఇక నుండి నీతోనే ఉంటాను అని నాకు మాటిచ్చావు కదా, కాబట్టి నువ్వు ఏ రాత్రైనా సరే వస్తావనే నమ్మకం నాకుందిరా, నువ్వు వెళ్ళు అని చెప్తుంది వాళ్ళమ్మ. ఇక సిద్ధు సరేనని బయటికి వెళ్తుంటే అక్కడే విజయ్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఎందుకంటే సిద్ధు అంటే తనకి చాలా కోపం కాబట్టి. ఇక తనైతే వెళ్ళిపోతాడు. అప్పుడు విశ్వాసం వచ్చి, సార్, పగబట్టిన పరిస్థితులు, జరుగుతున్న పరిణామాలు, ఊహించని ఎదురుదెబ్బలు మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి కదా అని చెప్తాడు. అప్పుడు విజయ్, ఏంటోరా ఈ మధ్య నేను బుర్ర ఎక్కువ వాడట్లేదు అనుకుంటా, అందుకే బురదాకులన్నీ ఇంట్లోకి వచ్చేస్తున్నాయి, భరించలేకపోతున్నాను, ఏంటో కానీ అసలు వాడు ఉరుములేని తుఫానులో వచ్చేసాడు ఏంట్రా, అస్సలు అర్థం కావడం లేదు అని అనుకుంటాడు విజయ్. అప్పుడు విశ్వాసం, సార్ సిద్ధుబాబు అంత తేలిగ్గా ఇంట్లోకి ఎలా వస్తాడు సార్, మీకు డౌట్ రావట్లేదా అని అంటాడు. అప్పుడు విజయ్, నాకు అదే అర్థం కావడం లేదురా, కొడుకు కోసం తల్లి ఎంతగా ఆరాటపడినా కూడా రానివాడు ఇప్పుడు ఎలా వచ్చాడు అని అంటాడు. అప్పుడు విశ్వాసం, సార్ మేడం గారు ఎంత బాధపడ్డా కానీ రాని సిద్ధుబాబు మరి ఎందుకు వచ్చాడు అంటే ఎవరో చెప్పిన మాటలకి బాగా లొంగిపోయాడు, సిద్ధుబాబుని ఎవరో మార్చేశారు సార్ అని చెప్తాడు. అప్పుడు విజయ్, అర్థమైందిరా, కాలం మనకి అనుకూలంగా మారబోతుందిరా, కానీ డౌట్ కన్ఫర్మ్ కావాలి, మనకి ఓ క్లారిటీ కూడా రావాలిరా, అప్పుడు నా డౌట్ నిజమైతే ఇక సిద్ధుగాడు తల్లి ముందు దిగజారడం ఖాయం, ఈ ఇంటి నుండి దూరం అవ్వడం ఖాయం రా అంటూ ఆనందపడతాడు. ఇదిలోంటే మరోవైపు ఇందిర తన భర్తని హాస్పిటల్కి తీసుకొస్తుంది. ఇక తన పాత రిపోర్ట్స్ అన్నీ కూడా డాక్టర్కి అయితే చూపిస్తుంది. వాటిని చూడగానే డాక్టర్కి డౌట్ వస్తుంది. ఇంతకుముందు ఇతనికి రాంగ్ ట్రీట్మెంట్ ఇచ్చారు, కానీ ఇప్పుడు టెస్ట్లు అయితే చేశాను కాబట్టి ఇతనికి నెల రోజుల పాటు ట్రీట్మెంట్ చేద్దాం, వారానికి ఒకసారి చెకప్కి తీసుకురండి, అలాగే నేనిచ్చిన ట్యాబ్లెట్స్ మాత్రమే వాడండి అని డాక్టర్ అయితే చెప్తాడు. ఆ మాటలకి ఇందిర చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక మరి ఇలా చేస్తే ఆయన మాట్లాడతాడా అంటే ఖచ్చితంగా మాట్లాడతారు, మన ప్రయత్నం మనం చేద్దాం అని డాక్టర్ అయితే చెప్తాడు. ఇక ఇందిర చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ సుధా మాత్రం చాలా భయపడుతూ ఉంటాడు. ఎందుకంటే ఘన వాళ్ళ ఇంటి నుండి తనని తీసుకురావాలి అంటే చాలా కష్టం కాబట్టి. ఇదిలా ఉంటే మరోవైపు సిద్ధు ప్రేరణ దగ్గరికైతే వస్తాడు. ప్రేరణ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సిద్ధు, ఏదేమైనా నువ్వు గీసుకున్న గీతని దాటి చేరాల్సిన చోటుకే చేరావు, నేను నమ్మలేకపోతున్నాను సిద్ధు, అసలు ఆ ఇంట్లో అడుగు పెట్టడానికి కూడా ఇష్టపడని నువ్వు, మీ నాన్న నీడని కూడా తాకను అని చెప్పిన నువ్వు ఒక్క సంఘటనతో మీ అమ్మకి ఏమవుతుందో ఏంటోనని ఆలోచించి ఆ ఇంటికి వెళ్ళిపోయావు చూడు, నిజంగా నువ్వు గ్రేట్ సిద్ధు అంటూ మెచ్చుకుంటుంది. అప్పుడు సిద్ధు, ప్రేరణ నిజం చెప్పాలి అంటే అమ్మకి అలా జరిగింది అనగానే కాస్త కంగారు పడ్డాను. కానీ నేను ఆ ఇంటికి వెళ్ళడానికి కారణం నువ్వే. నీ మాటలే నా కళ్ళు తెరిపించాయి. నీ మాటలే నన్ను ఆలోచించేలా చేశాయి ప్రేరణ. మనం ప్రేమించిన వాళ్ళకి ఆపద వచ్చినప్పుడు వాళ్ళ పక్కన మనం లేకపోతే ఆ ప్రేమకి అర్థం లేదు అని చెప్పావు కదా. ఇక నేను కూడా జన్మనిచ్చిన తల్లికి కష్టం వస్తే ఆ తల్లి కన్నీళ్లు తుడవలేని ఆ కొడుకు జన్మకి అర్థం లేదు అని అనుకున్నాను. ఇంతకాలం ఎంత పెద్ద తప్పు చేశానో నాకు ఇప్పుడే అర్థమవుతుంది. అయినా అమ్మ బాధ కంటే ఆత్మాభిమానం గొప్పది కాదు అనిపించింది. అందుకే వెంటనే వెళ్ళిపోయాను అని చెప్తాడు సిద్ధు. ఈ మాటలన్నీ వింటున్న కుమార్కి చాలా కోపం వస్తుంది. అంతేరా అంతే, ప్రాణ స్నేహితుడైనా నేను చెప్తే నీ బుర్రకెక్కలేదు, కానీ నిన్నగాక మొన్నొచ్చిన ప్రేరణ చెప్తే మాత్రం తుర్రుమని వెళ్ళిపోయావు మిత్రద్రోహి అంటూ కసురుకుంటాడు. అప్పుడు సిద్ధు, ఏరా నువ్వింతకాలం చెప్పింది అమ్మ దగ్గరికి ఎప్పుడు వెళ్తావు అని, కానీ ప్రేరణ అమ్మ దగ్గరికి ఎలా వెళ్ళాలో చెప్పిందిరా, అంతే తేడా అని చెప్తాడు. ఇదిలా ఉంటే మరోవైపు సిద్ధు చెల్లెలు సాహితి సిఐ గణకి ఫోన్ చేస్తుంది. సార్ నా ఫోన్ పోయిందని మీకు కంప్లైంట్ ఇచ్చాను కదా, దొరికిందా అని అడుగుతుంది. అప్పుడు గణ, ఈ నెంబర్ మీదేనా అంటాడు. ఇక నాదే అని చెప్తుంది సాహితి. అప్పుడు గణ, మీ ఫోన్ కోసం నిద్రాహారాలు మానేసి వెతుకుతూనే ఉన్నాను, చివరికి అది ఎక్కడుందో తెలిసింది, నేను అక్కడికే వెళ్తున్నాను, ఇక మీ ఇంటికి రావడం మాత్రమే మిగిలింది అని చెప్తాడు. పాపం సాహితి నిజమే అని నమ్మేస్తుంది. నా కోసం మీరు రిస్క్ తీసుకుంటున్నారు సార్, మా అన్నయ్య విషయంలో కూడా ఇలాగే హెల్ప్ చేశారు అంటూ మెచ్చుకుంటుంది. ఇక గణ, నేను అంతేనండి, ఎవరికైనా అన్యాయం జరుగుతూ ఉంటే చూడలేను అంటూ కహానీలు చెప్తూ ఉంటాడు. ఇక సాహితి, నిజంగా పోలీసులు కూడా మీలాంటి మంచివారు ఉంటారు అని అనుకోలేదండి అంటుంది. ఇక గణ, నేను అంతేనండి, చాలా మంచోన్ని అని చెప్తాడు. అప్పుడు సాహితి, నాకు ఆ ఫోన్ చాలా ఇంపార్టెంట్ అండి, అది నాకు మా అన్నయ్య ఇచ్చిన గిఫ్ట్, అది నాకు చాలా సెంటిమెంట్ అని చెప్తూ బాధపడుతుంది. అప్పుడు గణ, నేనున్నానండి, మీలాంటి అమ్మాయిలు అంటే నాకు చాలా రెస్పెక్ట్ అండి, అయినా వాళ్ళ సెంటిమెంట్ని నా సెంటిమెంట్గా ఫీల్ అవుతాను అని చాలా వరకు కహానీలు చెప్తూ ఉంటాడు. సాహితి అంత నిజమే అని నమ్మేస్తుంటుంది పాపం. ఏదేమైనా ఘన కుట్ర నుండి సిద్ధు తన చెల్లెల్ని ఎలా కాపాడుకుంటాడో చూద్దాం. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.